హలో! నమస్తే అండి. ఈరోజు మనం రసం చేసుకోబోతున్నాం. దానికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని అందులో టమోటో, చింతపండు, కరివేపాకు వేసి పసుపు కొద్దిగా వేసి మరిగించుకోవాలి. మనం కాసేపు మరిగించుకున్న తర్వాత టమోటా, చింతపండు బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి వాటర్ చల్లబడ్డానికి కొద్దిగా చల్లని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, శనగబ్యాళ్ళు, మినప్బ్యాళ్ళు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా రసం పౌడర్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఈ రసం పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది రసానికి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమోటా, చింతపండుని బాగా దాంట్లోంచి వాటర్ తీయాలి. ఆ తర్వాత వాటర్ని తాలింపులో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్, కారం, కొద్దిగా బెల్లం. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా మరిగించుకోవాలి. సింపుల్ ప్రాసెస్లో రసం రెడీ.